నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం మీ కెరియర్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో జనరల్ గా ఈ వీడియోనైతే నేను త్రీ సబ్ టాపిక్స్ గా డివైడ్ చేశాను అనమాట. ఎందుకంటే కన్ఫ్యూజన్ అనేది ఉండకుండా ఉండడానికి, నాకైనా సరే మీకైనా సరే. ఓకే, సో ఒక ఫ్లోలో వచ్చేసానంటే చెప్పుకుంటూనే పోతూ ఉంటాం కదా. సో కాబట్టి టాపిక్స్ డివైడ్ చేసుకుంటే కరెక్ట్ గా ఒక స్ట్రక్చర్డ్ ఫార్మాట్ లో చెప్పొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మీకు మీ కెరియర్ పరంగా ఎంత మాత్రం గ్రోత్ ఉంది, మీకు ట్రెమండస్ గా చాలా ఎక్కువ గ్రోత్ ఉందా, అసలు నెక్స్ట్ లెవెల్ పీక్స్ లోకి వెళ్ళిపోతారా కెరియర్ పరంగా, లేదా మోడరేట్ గా కొంచెం అబోవ్ యావరేజ్ పర్వాలేదు I'm well settled అన్నట్లుగా ఉంటుందా, లేదా న్యూట్రల్ గా మీకు రిసోర్సెస్ అన్ని కూడా లిమిటెడ్ గా ఉంటూ <clears throat> మీరు ఎంత వర్క్ చేస్తే అంతవరకే ఉండేటట్లుగా అండ్ లిమిటెడ్ రిసోర్సెస్ తో నార్మలైజ్డ్ గా ఉంటుందా కెరియర్ అనేది. సో ఇది డిస్కస్ చేసుకుందాం. And timing of job, job రావడాన్ని గోచారం అనేది ఎలా చూడాలి, జాబ్ రావడం అనే కాన్సెప్ట్ లో గోచారాన్ని ఎలా ఇంక్లూడ్ చేయాలి, ఏ దశ అంత దశలో జాబ్ అనేది వస్తుంది, ఓకే సో ఎలా మెర్జ్ చేసుకోవాలి, ఎలా గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ చేయాలి, నాటల్ హోరోస్కోప్ ని ట్రాన్సిట్ ని ఎలా కలిపి ఆ ప్రిడిక్షన్ అనేది చెప్పాలి అనేసి చెప్తాను. సో నెక్స్ట్ మీ జాతకంలో అయితే గవర్నమెంట్ జాబ్ యోగం ఉందా లేదా, అండ్ ప్రైవేట్ జాబ్ యోగం ఉందా, I mean government job యోగం ఉందా లేదా ప్రైవేట్ జాబ్ ఉందా, ఏది చేస్తారు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ బెస్టా, బిజినెస్ బెస్టా, జాబ్ బెస్టా, అసలు ఏది ఏది బెస్ట్. గవర్నమెంట్ జాబ్ యోగం అంటే జస్ట్ ఏదో గురుడిది సూర్యుడి యొక్క ప్లేస్మెంట్, గురుడి యొక్క ప్లేస్మెంట్, కుజుడు శని చంద్రుడి ప్లేస్మెంట్ చూసి పై పైన చెప్పేసడం కాదనమాట. సిమ్ మొత్తం అంతా డీప్ గా మీకు D one chart, D nine chart, D ten chart ని మెర్జ్ చేసుకుని అసలు ఎలా చూడాలి, ఆ సూర్యుడు ఏ స్థానాల్లో ఉంటే ఏ రాశుల్లో ఉంటే మీకు ఉంటుంది గవర్నమెంట్ జాబ్ యోగా అనేది కలుగుతుంది. And strength of the planet, okay just <clears throat> షడ్బలాలు మాత్రం కాదు, షడ్బలాలు కాకుండా ఇంకా చాలా ఉంటాయి, ఈ ఆరు రకాల బలాలే కాదు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో ఆ రిమైనింగ్ ఫ్యాక్టర్స్ లో ఏ ఏ ప్లానెటరీ స్ట్రెంత్ ఆ యొక్క జోనాన్ని తీసుకోవాలి, అండ్ నెక్స్ట్ ఇంకా అష్టక వర్గాన్ని యూస్ చేసి ఎలా ప్రెడిక్షన్ చేయాలి, one four ten nine houses ని ఎలా గ్రూపింగ్ చేసుకొని గవర్నమెంట్ జాబ్ ప్రెడిక్షన్ పర్ఫెక్ట్ గా ఇవ్వాలి అనేది కూడా డిస్కస్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఫైనల్ గా time of rise in profession, so ఇది కూడా డిస్కస్ చేస్తాను అనమాట. ఓకే, ఏ దశ అంత దశలో ఏ గోచారం ఏ స్థానంలో హిట్ అయినప్పుడు, ఏ రాశిలో హిట్ అయినప్పుడు మీ లగ్నం నుంచి కానీ మీ చంద్ర లగ్నం నుంచి కానీ మీకు ప్రొఫెషన్ పరంగా రైజ్ అనేది ఉంటుంది. సో ఇది కూడా డిస్కస్ చేస్తాను. సో ఇది ఈ వీడియోలో త్రీ సబ్ టాపిక్స్ చెప్పుకుంటూ పోతాను. దీన్ని బట్టి ఈ వీడియో లెంత్ ని బట్టి మీకు ఆ టాపిక్స్ ని పార్ట్స్ పార్ట్స్ గా డివైడ్ చేయాలా లేదా ఒకే వీడియోలో చేయాలనేది చెప్తా ఉంటాను, ఆ చూస్తాను అనమాట. సో ఫస్ట్లీ మీ కెరియర్ పరంగా ఎంత మాత్రం గ్రోత్ ఉంటుందని చూసుకోవడం ఎలా, ఓకే మంచి కెరియర్ గ్రోత్ ఉంది మనకి అని తెలుసుకోవడం ఎలా. ఫస్ట్లీ మీ లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నం న్యాచురల్ జోడెక్ సైన్ లో ఏ సైన్ అవుతుంది, ఏ హౌస్ అవుతుందో చూసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీది కన్యా లగ్నం, మీ దశమ స్థానం వచ్చేసి మిథున రాశి అయింది. సో న్యాచురల్ జోడాక్ సైన్ లో మిథున రాశి ఏంటి, థర్డ్ హౌస్. థర్డ్ హౌస్ అంటే ఏంటి, ఉపచయ స్థానం. ఉపచయ స్థానం అంటే అది Negative to neutral to positive వచ్చే స్థానం అనమాట. ఓకే, అంటే ఇప్పుడు ఒక మీకు ఎట్లా చెప్పాలంటే ఒక ఒక అతను పుట్టాడు, పుట్టినప్పుడు third house, sixth house, tenth house, eleventh house ఇవి న్యూట్రల్ సారీ నెగిటివ్స్ లో ఉంటాయన్నమాట. సో ఏజ్ అయితే ఎప్పుడైతే పెరుగుతూ వస్తూ ఉంటుందో minus three, minus two, minus one, zero, one, two, three, four, five ఇట్లా ఇట్లా వెళ్తుంది అనమాట. ఓకే, ఉపచయ స్థానాలన్నీ కూడా ఏజ్ పెరిగే కొద్దీ గ్రోత్ అనేది వస్తూ ఉంటాయి, గ్రోత్ అనేది అవుతూ ఉంటాయి. సో అది ఏ స్థానం అయింది, మీ టెన్త్ హౌస్ అనేది ఏ స్థానం అయింది, న్యాచురల్ జోడియాక్ సైన్ లో అది ఏ స్థాన ఏ స్థానాన్ని ఆక్యుపై చేసుకునిందో చూసుకోండి. నెక్స్ట్ సైన్ తత్వ. ఓకే, అగ్నితత్వము, భూతత్వము, ఈ యొక్క జలతత్వము, వాయుతత్వం, ఈ ఏ సారీ వాయుతత్వం, జలతత్వం ఏదవుతుందో చూసుకోండి. అగ్ని, భూ, వాయు, జలతత్వాలు ఈ ఈ సీక్వెన్స్ లో ఉంటాయన్నమాట. సో ఏదవుతుందో చూసుకోండి. ఫర్ ఇదే ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ దశమ స్థానం అనేది ఈ యొక్క వాయుతత్వ రాశి అవుతుంది. సో మిథున్ రాశి అనేది వాయుతత్వ రాశి అవుతుంది. అండ్ మోర్ కమ్యూనికేబుల్ అప్రోచ్ ఉన్న రాశి అవుతుంది అనమాట. And debative talks, expressional way of talking కి సంబంధించి మాసెస్ తో మాట్లాడటం, క్రౌడెడ్ పీపుల్ తో మాట్లాడటం, పబ్లిక్ సెమినార్స్ కి సంబంధించి ఇట్లా ఇట్లంతా వచ్చేస్తుంది, ఇంకా వెళ్ళిపోతూనే ఉంటుంది ఈ ఈ పర్టికులర్ టర్మ్ తీసుకుంటే. ఓకే, సో ఏదవుతుందో చూసుకోండి. ఆ నెక్స్ట్ మీ దశమాధిపతి నవాంశలు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇది చాలా మెయిన్, ఇది క్లియర్ గా వినండి, అర్థం కాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళైనా సరే వినండి. ఈ వీడియోలో నేను మాక్సిమం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు ఉన్నది, నాకు ఇప్పటికిప్పుడు నేను వీడియోలో మాట్లాడుతుంటే నాకు ఏదైతే బ్రెయిన్ లోకి వస్తుందో మొత్తం అంతా లోడ్ చేస్తా, మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. So D one D one లో టెన్త్ లార్డ్ నవాంశలు ఎక్కడున్నాడు అనేది చాలా మెయిన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డి వన్ లో మీకు టెన్త్ లార్డ్ ఈ కన్యా లగ్నానికి తీసుకుంటే బుధుడు అవుతూ, బుధుడు లగ్న చార్ట్ లో ఈ యొక్క కన్యా లగ్నంలో ఉంటే ఉచ్చ స్థానం అది, బుధుడికి ఉచ్చ స్థానం అది. సో ఆ బుధుడు డి వన్ లో ఉచ్చ స్థానం ఉన్నాడు కదా, మన కెరియర్ పరంగా ఎక్సలెంట్ గా ఉండాలి కదా, కానీ నార్మలైజ్డ్ గా ఎందుకు ఉంది అని చూసుకో చూసుకోవాలనుకుంటే, ఒకవేళ ఉంటే అలా ఎలా ఉంది అని చూసుకోవాలంటే డి నైన్ కి వెళ్ళాలన్నమాట. డి నైన్ చార్ట్ పైన చాలా మిత్స్ అండ్ ఇవి ఉన్నాయన్నమాట. D nine chart thirty five plus తర్వాత, థర్టీ సిక్స్ ప్లస్ తర్వాత యాక్టివేట్ అవుతుంది, అది ఇది అనేసి ఇవంతా ట్రాష్ అనమాట. అదేం లేదు, పుట్టినప్పటి నుంచే ఎవరికైనా ఏ జీవికైనా సరే అన్ని వర్గ చక్రాలు యాక్టివేషన్ లోకి వస్తాయి. కాకపోతే ఆ సెల్ఫ్ రియలైజేషన్ పాయింట్ ఏదైతే ఉంటుందో, ఆ మైండ్ మెచ్యూరిటీ ఏదైతే ఉంటుందో అది ట్రిగర్ అయినప్పుడు వాటికి ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఇన్ని రోజులు ఎలా ఉండేది, ఎలా ఉండింది అనేసి మీకు తెలుస్తూ వస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు డి నైన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇప్పుడు న్యాచురల్ గా నవమ స్థానం అంటే ఏంటి, మీ లగ్నం నుంచి కానీ న్యాచురల్ జోడియాక్ సైన్ లో కూడా నవమ స్థానం ధనుర్రాశి అవుతుంది. నవమ స్థానం అంటే ఏంటి, పూర్వపుణ్యస్థానం. ఓకే, అండ్ నవాంశ చక్రం, ఆ నవమ అంశ చక్రం అంటే ఏంటి, ఆ నవమ స్థానానికి అంశ చక్రం అంటే ఏంటి, పూర్వపుణ్య చక్రం అనమాట. అది మీ పూర్వజన్మ కర్మలన్నీ కూడా దాంట్లో రిఫ్లెక్ట్ అవుతాయి. ఓకే, సో అంటే డి నైన్ చార్ట్ లో మీ ప్రీవియస్ లైఫ్, మీ పాస్ట్ లైఫ్ లో మీరు చేసిన గుడ్ కర్మ కానీ బ్యాడ్ కర్మ కానీ ఏదైనా సరే, మీరు చేసిన మంచి పనులు ఆ చెడ్డ పనులన్నీ కూడా వాటి యొక్క వాటి తాలూకా కర్మ అంతా కూడా డి నైన్ చార్ట్ లో నవాంశ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అక్కడ వచ్చే ప్లానెటరీ ప్లేస్మెంట్స్ ని బట్టి అర్థం చేసుకోవచ్చు. డి నైన్ చార్ట్ ఒక పర్సన్ కి చెడిపోయింది అనుకోండి, డి వన్ చార్ట్ లో ఈవెన్ దో ఐదు ప్లానెట్స్ ఎగ్జాల్ట్ అయిపోయినా కూడా అక్కడ ఏం రిజల్ట్స్ ఆ జీవితంలో అంత మంచి రిజల్ట్స్ ఉండవు, ఇదే జస్ట్ కొన్ని కొన్ని తప్ప. ఎందువల్ల అంటే ఆ కర్మ ఆధారితంగా జరిగేటివి ఇవన్నీ. సో కన్యా లగ్నానికి టెన్త్ లార్డ్ బుధుడు డి వన్ చార్ట్ లో ఎగ్జాల్ట్ అయిపోయి డి నైన్ చార్ట్ లో నీచబడిపోయినాడు అనుకోండి, అదొక టైప్ ఆఫ్ హాఫ్ హాఫ్ గా తిరిగిపోతుంది. అంటే ఏంటంటే హాఫ్ దశ బాగుంటుంది, హాఫ్ దశ బాగోదు, హాఫ్ మంచి ఇస్తాడు, హాఫ్ చెడు ఇస్తాడు, ఇట్లా వస్తుంది. అదే ఆ బుధుడు వచ్చేసి డి నైన్ చార్ట్ లో దుస్థానాల్లో వచ్చాడు అనుకోండి, డి నైన్ చార్ట్ లో ఫర్ ఎగ్జాంపుల్ లగ్నం వృశ్చిక లగ్నమే తీసుకుందాం. ఓకే, ఆ వృశ్చిక లగ్నానికి బుధుడు సిక్స్త్ కి వచ్చేసాడు అనుకోండి, అంటే మేషరాశిలోకి వచ్చాడు అనుకోండి, కాస్త సర్వీస్ ఓరియంటెడ్ గా ఉండాల్సి వస్తుంది, చాలా హెవీ వర్క్ అయితే పడతాడు, ఫిజికల్ వర్క్ అనేది ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. I mean ఆ కెరియర్ ని బిల్డ్ చేసుకోవడానికి. అండ్ చాలా ఫైరీగా ఉంటుంది అనమాట కెరియర్ కి సంబంధించిన వర్క్స్ అన్ని కూడా, కనెక్ట్ అయ్యే పీపుల్ కావచ్చు ఎవరైనా సరే. అంటే ఒక టైప్ ఆఫ్ యుద్ధం లాగా పోతా ఉంటుంది కెరియర్ అనేది, ఎప్పుడు నిరంతర యుద్ధం లాగా పోతా ఉంటుంది కెరియర్ అనేది. సో అలా ఉండడము. అండ్ ఇంకా ఇంకా మేషరాశి అంటే కుజుడి తత్వాలు, ఏ కెరియర్ లో ఏ పాయింట్ ని మీరు అచీవ్ చేయాలన్నా సరే ఒక వార్ అనేది టేక్ చేయాలన్నట్లుగా, ఓకే, ఒక యుద్ధం చేయాలన్నట్లుగా అవుతా ఉంటుంది. సో డి వన్ లో ఎగ్జాల్ట్ అయినాడు కదా, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా, కానీ డి నైన్ లో సిక్స్త్ వచ్చేసాడు. సో కాబట్టి ఇలాంటి ఇలాంటి యొక్క రిజల్ట్స్ వస్తాయి. So D nine is so powerful. So D nine ని మనం గట్టిగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది D nine explanation. Next D ten chart. ఈ లగ్న చార్ట్ లో డి దశమాధిపతి అయిన బుధుడు, కన్యా లగ్నం ఎగ్జాంపుల్ గా తీసుకున్నాం కదా, దాన్ని బట్టి చెప్తున్నా. దశమాధిపతి అయిన బుధుడు డి టెన్ చార్ట్ లో ఎక్కడ ఉన్నాడో చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డి టెన్ ఇక్కడ దశమాధిపతి అయిన బుధుడికి దశాంశ చక్రంలో లగ్నాధిపతికి ఏదైనా కాంబినేషన్ వచ్చిందా అని చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ బుధుడు దశాంశంలో ఎక్కడ ప్లేస్ అయినాడు, ఒకవేళ ఉపచయాల్లో ప్లేస్ అయి ఉంటే ఏజ్ పెరిగే కొద్దీ ఖచ్చితంగా లాంగ్ టర్మ్ సెటిల్మెంట్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, ట్రెమండస్ గ్రోత్ ఉంటుంది. అండ్ అదే దుస్థానాల్లో ప్లేస్ అయింది అనుకోండి, రెస్ట్రిక్టెడ్ గా ఉంటుంది, దూర ప్రాంతాల్లో వెళ్ళి సెటిల్ అయితే కొంచెం బెటర్ గా యోగిస్తుంది, సర్వీస్ ఓరియంటెడ్ గా ఉండాల్సి ఉంటుంది. ఇట్లా కోణ కోణ స్థానాల్లో కనుక ప్లేస్ అయిందంటే ఎక్సలెంట్, అది నీచ స్థానం అయిందంటే దానికి మళ్ళీ ప్రాబ్లం అన్నట్టు, దానికి ఏం చేయలేం. అది నీచ స్థానం అవ్వకూడదు. ఒకవేళ ఉచ్చ స్థానాలు ఉంటే perfect, very good, well and good. And కోణ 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 స్థానాలు అయితే చాలా మంచిది, కేంద్రాలు అయితే పర్వాలేదు, దుస్థానాలు అయితే కొంచెం ప్రాబ్లమాటిక్, దూరంగా వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఉపచయాలు అయితే లాంగ్ టర్మ్ లో గ్రోత్ ఉంటుంది. సో ఆ లాంగ్ టర్మ్ గ్రోత్ అనేది ఇంకా ఆయుష్ లెక్కలు కూడా కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ ఉపచయాలు యాక్టివేట్ అయ్యి ఆ పర్సన్ ఆ కెరియర్ ని అంత ట్రెమండస్ కెరియర్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఫస్ట్ ఆయుష్ ఉండాలి. సో దాన్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇట్లా ఇదన్నీ కూడా అసెస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఆ టెన్త్ ఇవన్నీ కూడా ఓకే. సో దుస్థానాలు, కోణ స్థానాలు, కేంద్ర స్థానాలు, డి టెన్ చార్టు, ఈ డి టెన్ అనే వర్గ చార్టు చాలా ముఖ్యము. సో బర్త్ టైం అనేది చాలా పర్ఫెక్ట్ గా ప్రిసైజ్డ్ గా ఉన్నప్పుడు మాత్రమే వర్గ చక్రాల్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే డి నైన్ చార్ట్ లో లగ్నం అనేది ఫ్రీక్వెంట్ గా మారిపోతూ ఉంటుంది, డి టెన్ లో కూడా మారిపోతూ ఉంటుంది, డి వన్ లోనే టూ అండ్ హాఫ్ అవర్స్ కి టూ అవర్స్ కి ఒకసారి అట్లా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. సో బర్త్ టైం అనేది పర్ఫెక్ట్ గా hours and hour and minute అనేది పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే దాంట్లోకి వెళ్తే మంచిదన్నమాట. Timing of జాబ్కి సంబంధించి eleven minutes okay. So timing of జాబ్కి సంబంధించి కనుక చూసుకుంటే మేజర్గా జాబ్ రావడం కోసం మీరు ఒక ఒక పర్టికులర్ థింగ్ చెప్తాను. ఇప్పుడు జాబ్ అనేది మీకు ఎలాంటి జాబ్ రావాలి, ఓకే. ఇప్పుడు ఒక హోరోస్కోప్ చూస్తే ప్రతి నాలుగు రోజులకు ఒకసారి ఒక జాబ్ వస్తుంది అన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు మహాదశ, అంతర్దశ, ప్రత్యంత, ఆ సూక్ష్మ, ప్రాణదశ ఇన్ని ఉంటాయన్నమాట. ఇన్ని ఫైవ్ సబ్ డివిజన్స్ లో పోతా ఉంటుంది ఈ దశ సిస్టమ్ అనేది. గోచారాల్లో కూడా ఈ డిగ్రికల్ సిస్టమ్స్ లో పోతా ఉంటది. మీకు ఏ జాబ్ కావాలనేది ముఖ్యం. ఆ జాబ్ కి ఆ planetary alignment. For example let's మీకు సాఫ్ట్వేర్ జాబ్ కావాలి, రాహు అండ్ గురుడు వీళ్ళ యొక్క ప్లేస్మెంట్స్ ఎక్కడ ఉన్నాయి, ఎంత బెటర్ గా ఉన్నాయి, వాళ్ళ గోచారం ఎట్లా ఉంది, వాళ్ళ యొక్క మహాదశ, సూక్ష్మ దశ కానీ ప్రత్యంతర దశ అట్లీస్ట్ ఎక్కడ వస్తున్నాయి చూసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకేదైనా మెకానికల్ ఇంజనీరింగ్ జాబ్ కావాల్సి వస్తుంది, కుజుడు యొక్క ప్లేస్మెంట్ చూసుకోవాలి, కేతు యొక్క ప్లేస్మెంట్ చూసుకోవాలి, అండ్ శని యొక్క ప్లేస్మెంట్ చూసుకోవాలి. సో ఫిక్సింగ్ ఆఫ్ థింగ్స్ అనమాట అన్ని కూడా, అండ్ రిపేరింగ్ వీటికి వీటికి సంబంధించింది కాబట్టి. సో ఇట్లా ఏ జాబ్ కావాలనేది ఫస్ట్లీ క్లియర్ గా తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న లాజిక్ చెప్తే, జాబ్ అనేది మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తుంది, ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వస్తుంది. మీకు పోయి పెట్రోల్ బంక్లో ఏదైనా జాబ్ కావాలంటే ఏదైనా వేకెన్సీ ఉందంటే వెంటనే ఇస్తాడు. ఈ పెట్రోల్ బంక్లో కాకపోతే ఇంకో పెట్రోల్ బంక్లో అయినా సరే, ఏదైనా షాపింగ్ మాల్లో పోయేసి రిసెప్షనిస్ట్ రిసెప్షనిస్ట్గా కానీ, ఆ యొక్క ఆఫీస్ I mean ఆ షాపింగ్ మాల్లో ఏదైనా వర్క్ చేసేలాగా కానీ ఇట్లా ఉండాలంటే అక్కడ ఇస్తారు. ఇంకెక్కడికైనా వెళ్తే ఇంకెక్కడ ఏదైనా ఇస్తారు. So minimum five six thousand ten thousand job ఏదో ఒకటి దొరుకుతుంది. సో అది కూడా జాబ్సే కదా. సో మీకు ఏ జాబ్ కావాలి, ఆ ప్లానెటరీ అలైన్మెంట్ ఏ జాబ్తో లింక్ అయినది అనేది చాలా ముఖ్యం. సో ఇది ఇది గమనించుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో చాలా మంది ఆస్ట్రాలజర్స్ చేసే మిస్టేక్ ఇక్కడే వస్తుంది. చూస్తారు జాబ్ అనేది ఇక్కడ ఉంది అంటారు. సో ఆ జాబ్ వాళ్ళు అడిగే జాబ్ ఆ ప్లానెటరీ అలైన్మెంట్ కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఏ జాబ్ కావాలనేది ఫస్ట్లీ క్లారిటీ తెచ్చుకోవాలి. ఆ తర్వాత గోచారం, మహాదశని, అంతర్దశని చూడాల్సి ఉంటుంది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా ఈ పాయింట్. ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే పట్టించుకోకండి, మీకు ఆ యొక్క ఎసెన్స్ మీకు అయితే అర్థమైపోయింది కదా. సో నెక్స్ట్ ఇంకా మీకు మీ చార్ట్లో ఏ ఏ స్థానాలు చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్లీ ద్వితీయాధిపతి, షష్టాధిపతి, దశమాధిపతి అండ్ లాభాధిపతి కూడా సెకండరీ కన్సిడరేషన్లో. ఈ ఈ మీ చార్ట్ తీసుకోండి. ఫస్ట్లీ మీ జాతకం ఓపెన్ చేసుకొని మీ లగ్నం నుంచి ద్వితీయ, షష్ఠ, దశమ లాభాధిపతులు ఎవరెవరో నోట్ చేసుకోండి. కెరియర్ అని రాసి నోట్ చేయండి. నోట్ చేసి మళ్ళీ ఇప్పటి గోచారం చార్ట్ అనేది, ఇప్పటి ట్రాన్సిట్ చార్ట్ ఒకటి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఆ ప్లానెట్స్ ఎంత ఎంత ఎన్నెన్ని రోజులకి ఎంత ఎంత మూమెంట్ అయితే ఇస్తున్నాయో అది నోట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఆ ఎయిత్ హౌస్ లార్డ్ కూడా చాలా ముఖ్యం. ఇది నిజమే, ఎందువల్లంటే దుస్థానం కదండి, ఎయిత్ హౌస్ అనేది ప్రాబ్లమాటిక్ స్థానం కదా, ఆ లార్డ్ ఎట్లా ముఖ్యం అవుతాడు అని మీరు అడిగితే, ఎనిమిదో స్థానం అనేది దశమం నుంచి లాభస్థానం అవుతుంది. ఇదే భావాద్భావం కాన్సెప్ట్ అన్నమాట. దశమం నుంచి లెవెన్త్ హౌస్, ఇప్పుడు మీ లగ్నం నుంచి ఎట్లయితే ఒక్కొక్క హౌస్ లో ఒక్కొక్క ప్లానెట్స్ ఉండడం వల్ల మీకు రిజల్ట్స్ వస్తున్నాయో, వేరే వేరే హౌసెస్ నుంచి వేరే వేరే పొజిషన్స్ లో ప్లానెట్స్ ఉన్నాయి కదా. సో కొన్ని కొన్ని deep deep analysis of career కి సంబంధించి చూసేటప్పుడు అంటే శని నుంచి సిక్స్ సిక్స్ టెన్ హౌసెస్ ని చూడాల్సి ఉంటుంది, టూ సిక్స్ టెన్ హౌసెస్ ని చూడాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. సో అట్లా ఒక్కొక్క హౌస్ కి ఆ దా ఆ హౌస్ యొక్క ఇంపార్టెన్స్ దానికి ఉన్న ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది కదా. మీ లగ్నమే ఇంపార్టెంట్ కాదు, ఆ యొక్క పర్టికులర్ థింగ్స్ కి ఆ యొక్క వాటి యొక్క ప్లేస్మెంట్ అనేది ఇంపార్టెంట్. సో ఆ ప్లేస్మెంట్ టెన్త్ హౌస్ అనేది ఇప్పుడు ఫస్ట్ హౌస్ చేసుకొని దాని నుంచి లెవెన్త్ టెన్త్ గెయిన్ అవ్వాలంటే మీకు టెన్త్ నుంచి లెవెన్త్ యాక్టివేట్ అవ్వాలి. టెన్త్ నుంచి లెవెన్త్ లెవెన్త్ అంటే eighth from Lagna, okay, eleventh from tenth house which is eighth from Lagna. So మళ్ళీ ఎయిత్ హౌస్ అంటే న్యాచురల్ కారకత్వం ఏంటి? Not only ఆయుష్ స్థానం, డిస్ట్రక్షన్ స్థానం, ట్రాన్స్ఫర్మేషన్ స్థానం కూడా కదా. మీ లైఫ్ లో జరిగే సడన్ ఈవెంట్స్ కానీ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ అన్ని కూడా ఎయిత్ హౌస్ నుంచి అసెస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఎయిత్ హౌస్ కూడా ముఖ్యం అనమాట. సో ఆ దశ కూడా రాసుకోండి. నెక్స్ట్ ఎప్పుడైతే మీ ద్వితీయాధిపతి, షష్టాధిపతి, దశమాధిపతి ఈ టూ సిక్స్ టెన్ హౌసెస్ లో ఒక దాంట్లో ఒక దాంట్లో ఒక దాని అంటే టూ సెకండ్ లార్డ్ సిక్స్త్ లో కావచ్చు, టెన్త్ లార్డ్ సిక్స్త్ లో కావచ్చు, సిక్స్త్ లార్డ్ సెకండ్ లో కావచ్చు, అండ్ సెకండ్ టెన్త్ లో కావచ్చు, ఏదో ఒకటి. సో ఇట్లా ఒకదా ఒకరి హౌస్ లో ఒకరు వచ్చి మ్యాచ్ అయినా, లేదా వాళ్ళ ఓన్ హౌస్ లో వాళ్ళు వచ్చి మ్యాచ్ అయినా, ఇది జరగదు. వాళ్ళ ఓన్ హౌస్ లో వాళ్ళు వచ్చి మ్యాచ్ అవడం అనేది అసాధ్యం. లేదా రెండు మూడు ప్లానెట్స్ ఒకే హౌస్ లో మ్యాచ్ అయిపోయినా, two two six lords sixth లో ఉండి టెన్త్ లార్డ్ సెకండ్ లో వచ్చేసి, లేదా టెన్త్ లార్డ్ టెన్త్ లో వచ్చేసి ఇట్లా మ్యాచ్ అయినప్పుడు ఇది గోచారం, ఇది ఫార్టీ పర్సెంట్. మహాదశ is so powerful, అంతర్దశ is very much powerful. అంతర్దశ results eighty percent ఉంటాయి ఒక్కొక్క కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో. సో ఆ మహాదశలో ద్వితీయాధిపతి కానీ, షష్టాధిపతి కానీ, దశమాధిపతి కానీ, లాభాధిపతి కానీ వీళ్ళ యొక్క దశాస్ కాన్సిక్వెంట్ గా మీకు ఆ మహా అంతర్ ప్రత్యంతర్ ఈ దశాస్లో ఈ ఈ సీక్వెన్స్ లో వస్తుందో చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, కొన్ని కొన్నిసార్లు రాకుండా కూడా ఉంటుంది, అప్పుడు వేరే కాన్సెప్ట్ అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మీకు ఎగ్జాంపుల్, మీకు జాబ్ అనేది ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే మీరు మీ చార్ట్ ఓపెన్ చేసుకొని ఆ two six ten lords, eleventh lord యొక్క దశ, ఎయిత్ లార్డ్ దశ అండ్ గోచారం చూసేసుకొని మీకు టెన్ ఇయర్స్ తర్వాత ఆ ప్లానెట్ అలైన్మెంట్ ఉందనుకోండి, టెన్ ఇయర్స్ దాకా జాబ్ రాదా అని మీరు బాధపడుతూ ఉంటారు. అది కాదనమాట, అది ఫాల్స్ ప్రిడిక్షన్, అదే ఎక్స్పీరియన్స్ కి తేడా అనమాట. సో ఇంకో చాలా నెంబర్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి. ఇంకా భావాద్భావం కాన్సెప్ట్ ఉంది, డి టెన్ టెన్త్ లార్డ్ యొక్క దశాస్ ఉన్నాయి, డి టెన్ లగ్న లార్డ్ యొక్క దశాస్ ఉన్నాయి, అన్ని చాలా ఉంటాయి. కాకపోతే ఈ వీడియో చూసే వాళ్ళకి వీడియో ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా బేసిక్ astrology లర్నర్సే కదా. ప్రస్తుతానికి బేసిక్ అండర్స్టాండ్ astrology పైన ఇది ఈ హౌసెస్ అంటే ఇవి, మన లగ్నం ఇది, మన లగ్నం నుంచి ఈ హౌసెస్ ఇట్లుంటాయి, నవాంశాలు ఇట్లుంటాయి, ఇక్కడ వరకే తెలుసున్న వాళ్ళే కదా. సో అందరికీ అర్థం అవ్వాలని basic rules, basic predictive technique మాత్రమే చెప్తున్నా. సో ఇది చాలా బేసిక్ టెక్నిక్ అనమాట. సో ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, ఏదన్నా ఈ ప్రెడిక్షన్ చేయాలి కెరియర్ పరంగా అనుకుంటే. సో దీంతో స్టార్ట్ చేసుకొని ఇట్లా చూసుకోగలిగితే మీకు కెరియర్ పరంగా మంచి అండర్స్టాండింగ్ వస్తుంది. ఏ టైంలో జాబ్ వస్తుందని పర్ఫెక్ట్ గా ప్రెడిక్ట్ చేయొచ్చు. ఒక టూ త్రీ డేస్ అటు ఇటుగా పర్ఫెక్ట్ గా ప్రెడిక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇది టోటల్ గా జాబ్ కి సంబంధించి కూడా almost seventeen minutes fifteen fifteen to seventeen minutes దాకా అయిపోయింది వీడియో అయితే. సో ఇంకా next government job or private job or self employment or business or ఈ ఇట్లా ఇవన్నీ కూడా ఇంకా నెక్స్ట్ పార్ట్ లో చేస్తాను. ఇప్పటికే చాలా అయిపోయింది, బోర్ కొట్టేస్తూ ఉంటుంది మీకు ఈ వీడియో అనేది ఇప్పటికే. సరే, ఇంకా ఇది టూ పార్ట్స్ గా వస్తుంది. నెక్స్ట్ వెంట వెంటనే ఎక్కువ డిలే అవ్వదు, వెంట వెంటనే రెండు రోజుల్లోనే వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో నేను ఇంకా కంటిన్యూ చేస్తాను రికార్డింగ్, కానీ అప్లోడింగ్ మాత్రం ఈ వన్ పార్ట్ అయితే చేస్తాను. So thanks for watching. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే, ఏదైనా ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్లో చేయొచ్చు, లేదా నెక్స్ట్ టాపిక్ ఏ వీడియో పైన చేయమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And any type of consultations regarding your life, personal life, financial astrology, marriage, marital life and ప్రెగ్నెన్సీకి సంబంధించి analysis, medical astrology, career horoscope reading, timing of job or profession రైజ్కి సంబంధించి అండ్ వింశోత్తరి దశ అనాలిసిస్, ఏదైనా సరే ఎనీ టైప్ ఆఫ్ కన్సల్టేషన్స్ మీకు కావాలంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Or else description and comment సెక్షన్లో మీకు నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్ లింక్ అయితే కూడా ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. I mean chat చేయొచ్చు. ఓకే, మీరు హాయ్ మెసేజ్ ఏదో ఒకటి పెట్టచ్చు అనమాట. మీకు మీరు మెసేజ్ చేసిన with in twenty four అవర్స్లో మీకైతే twenty four to thirty అవర్స్లో మీకైతే రిప్లై ఇస్తాను. పెట్టిన వెంటనే రిప్లై ఇవ్వట్లేదు కదా అని మెసేజ్ డిలీట్ చేస్తున్నారు చాలా మంది. రాంగ్ నెంబర్ అనుకోని నేను వేరే నెంబర్కి మెసేజ్ చేశానేమో అనుకోని, అట్లేం లేదు, నేను రిప్లై ఇస్తాను. కాకపోతే ఫ్రీగా ఉంటే వెంటనే చేస్తాను. కొంచెం బిజీ కన్సల్టేషన్స్లో ఉంటే మీకు with in twenty four అవర్స్లో రిప్లై ఇస్తాను, twenty four to thirty అవర్స్లో. సో ఇది thanks for watching. Next part అనేది వెంటనే వస్తుంది, ఒక ఒక వన్ డేలో కానీ హాఫ్ డేలో కానీ వచ్చేస్తుంది. Thank you.